హాయ్ అమ్మా, welcome back to Saiamma kitchen. అందరూ బాగున్నారా? నేను కూడా బాగున్నాను రా. ఈవేళ నాగుల చవితి శుభాకాంక్షలు. కాకపోతే మాకు నాగుల చవితి అనుమలేదమ్మా. సుబ్బారాయుడు షష్టిలో పాలు పోసుకుని ఒత్తులయ్యి వెలిగించుకుంటాం. ఈవేళ నాగుల చవితి కాబట్టి అయినా అత్యవసరాన్ని వేసాను, పచ్చిపూలు చేసాను ఇంట్లోకి. ఏమ్మా ఏదో కొంచెం వేళ పప్పు పోసాను, మీకు బూరే చూపిద్దాం అని చెప్పిరండి బంగారం. కారణం చెప్పాలి కదా, అది బూరి మీకు చూపించలేదు మన వీడియోలో. ఇదిగో సింపుల్గా నేను మామూలుగా ఇడ్లీకి వేసుకున్నాను. చక్కగా ఈవేళ చూపిద్దాం, ఇవాళ సందర్భం కూడా మంచిదే కదా నాగుల చవితి అని చెప్పేసి. ఇదిగో గ్లాసుడు పప్పు పోసుకున్నాను రా, మినపప్పు సాయి మినపగుళ్ళు గ్లాసుడు ఏమ్మా, 2 గ్లాసులు కోటా బియ్యం కాదు, సోనా మైసూరు బియ్యమే పోసుకున్నాను, ఎందుకైనా మంచిదని చెప్పి. ఇదిగో చక్కగా గ్రైండర్లో ఆడుకున్నాను. ఏమ్మా గ్లాసుడు మినపప్పు, 2 గ్లాసులు బియ్యం, రవ్వతో కలపట్లేదు. ఇలాగే వేద్దాం, ఇలా చూపిద్దాం మీకు అని చెప్పి. సరేనమ్మా, ఇందులోకి మనం ఏంటంటే తోపు ఏం పెట్టుకుందామంటే రవ్వ కేసరి పెడదామని చెప్పి. ఈవేళ ఏదోటి మంచి స్వీట్ వండి చూపించాలని చెప్పి. కప్పు పంచదారమ్మ, కప్పు సుజీ రవ్వ, చక్కగా దీంతో 10 ఉండలు అవుతాయి. మీకు సుజీ రవ్వతో అందంగా బూరే చూపిద్దామని చెప్పి. ఇదిగో నెయ్యి పోసుకున్నాను, ఒక గిన్నె నెయ్యి పోసుకున్నాను. ఇది వేపుతున్నాను సుజీ రవ్వ. చక్కగా కొద్ది వారగా వేగిన తర్వాత మనం వాటర్ ఎంత పోయాలో చూపిస్తాను. ఓకేనమ్మా, సింపుల్గా కావాలంటే కొంచెం ఎక్స్ట్రా పోసుకోండి. కప్పు సుజీ రవ్వ అనుకో, కప్పు పంచదార పోసుకోవాలి మనం. ఓకేనా? అది మనం ఇందులో పూర్ణం పెట్టుకుంటాకి ఇలాగ కొబ్బరి నోసు పెట్టుకోవచ్చు. పెసరబూర వండి చూపిస్తాను ఒకసారి, ఈవేళ మీకు చూపించాలని చెప్పి. బాదం పొడి అమ్మ ఇందులో వేద్దామని చెప్పి. ఇదిగో మొన్న ఆడే నేలకల పౌడరు పంచదార వేసి ఆడన్నమాట. కొద్దిగా ఫుడ్ కలర్ వేసుకుందాం, బాగుంటుంది. ఒక్క గిన్నెకమ్మ 2 గిన్నెలు వాటర్ పోసుకుందాం. మనకు ఉండవాలి కాబట్టి కొంచెం తగ్గించుకున్నా పర్లేదు, పంచదార పాకం ఉంటుంది కదా మళ్ళీని. ఇదిగో ఇంకో గిన్నె తీయమ్మ. చాలు. ఓకేనమ్మా. ఇది లైట్గా వేసుకుంది అన్నమాట కలర్. ఇందులో జీడిపప్పు కట్ట ఏమి ఇక్కడ బాదం పొడి వేసాను కదా, బాగుంటుంది, పూర్ణంలోకి రుచిగా ఉంటుందని అది వేసాను అనమాట. ఉండలు రాకుండా దగ్గరికి రానిచ్చుకోండి. అప్పుడు పంచదార వేసుకుందాం. ఒక కుడి కుడికేక రుచిరావు కదా, గమనే వచ్చేస్తుంది. పంచదార పోసుకుందామమ్మా. పిండి నిలబడదు ఉండ మీద, సీదేస్తుంది అన్నమాట గమ్ముని. అలా చేసేది మా అమ్మగారు. నా అలవాటు ప్రకారంగా అలాగా చూపిస్తున్నాను మీకమ్మా. అది దగ్గరకు వచ్చేసిందమ్మా. ప్యాన్ గల్లో పెట్టుకుని ఉండలు చేసుకున్న తర్వాత పొయ్యి దగ్గరికి వస్తాను. ఓకేనా బంగారం? చల్లారి పెట్టుకుందాం. ప్యాన్ కల్లో పెట్టుకోండి. ఇందులో జీడిపప్పులు గట్ట ఏమి వేసుకోక్కర్లేదు, ఓన్లీ పూర్ణం కదమ్మా. అది చక్కగా ఇలా సరిపోద్ది. మనం తడి చేసుకుని ఉండలు చేసుకుని అప్పుడు అనుకో పిండికి పట్టుకోదన్నమాట. తెలియక గమ్ము నెయ్యి కట్ట పోసేస్తుంటే జారిపోతుంది ఆ పిండిలోకి. అంతే, అదిగో వచ్చేసింది దగ్గర. ఓకే, కట్టేస్తున్నా. ఇదిగో మందక 10 ఉండలు చేసుకున్నానే. సాల్ట్ వేసుకుంది, మీకు తగినంత వేసుకోండి అమ్మా, నేను చూసుకుంటా. కొందరు తోపులో బెల్లం ముక్క కూడా వేసుకుంటారు రంగు రావడానికి అదైనా. ఇది ఒక గ్లాసు పప్పు, 2 గ్లాసులు బియ్యం గ్రైండర్ ఆడుకున్నాను. ఇది గ్రైండర్లో అయితే ఇంత మృదువుగా వస్తుంది. మనం ఎలా పిండి కలుపుకుంటాం అలాగ వచ్చింది చూడండి. ఇదిగో ఇది కూడా ట్రై చేయాలి. ఇంకా అంతమంది పిండి దొరకలేదనుకో, ఒక గ్లాసుడు పప్పు 2 గ్లాసులు బియ్యం నానబెట్టేసుకుని నైట్ శుభ్రంగా మిక్సీ పట్టేసుకోవచ్చు, లేదా గ్రైండర్లో ఆడుకోవచ్చు. కొద్దిగా వాటర్ పడుతుందమ్మా. ఓకే, తక్కువగా చేసుకునే వాళ్ళకి అర్థమవుతుంది, తక్కువే వేసాను. వేసానమ్మా. ఒకటే దేవుడిదని వేస్తారు. తోక రానిచ్చుకోకండి అమ్మా, కంగారు పడకండి. ఎవరికైనా తొలిసారి అలాగే ఉంటుంది. అది కంగారు పడకుండా స్లోగా వేసుకోవాలి, అదే వచ్చేస్తుంది. ఐలోనే ఉండాలి, తోకలు రాకుండా వేసుకోండి చక్కగా. బూరు రాక పని కట్టుకుని బూరి అత్త తీసుకెళ్తారు అట్ల తద్దికి, దీపావళికి, నోములు ఉన్న వాళ్ళు, కార్తీక పున్నానికని. నిరుడైతే మా పాప మా అన్నయ్య గారింటికి వెళ్ళింది, మా పెద్దనాన్నగారు అబ్బాయి గారింటికి, వాళ్ళకి వేసింది పూరి. ఇంకా మా అమ్మగారు కట్టేస్తామని పెద్ద మనం ఏమీ వేయలేదు. అరిసి బూరి కూడా మా అమ్మగారు వేసేవారు. ఆవిడ 2 ఏళ్ళు అయింది కాలం చేసి, తర్వాత మా పాపే వేస్తుంది బూరి. మేము ఎక్కువ ఆ పిండితోనే వేస్తాం. రవ్వ ఆడించుకొచ్చి. ఇది కూడా బాగుంటుంది కదా, చూపించినట్టు ఉంటుంది మీకు. అందుకే ముందే ఒక 10 వేసాను అంతే. ఇదిగో ఇలాగే వేసుకున్నామ్మా.
దీనికి కూడా వేసుకోవచ్చు.
స్పూన్తో కూడా వేసుకోవచ్చు. మీరు యూట్యూబ్లో చూస్తున్నారు కదరా, ఎవరు ఉసులు వాళ్ళదే, తప్పులేదు. మన ఉసులను బట్టి మన పని అవడం కావాలి మెయిన్. అలాగేసారా ఇలాగేసారా అని రూల్ ఏమి లేదు. ఇదిగో ఇది ఊడుసుకోవాలి మనం ఉండ వేసుకున్నప్పుడు. ఇదిగో ఇది ఉంది కదా, ఇది కూడా చెప్తున్నాను ఏమా. ఇదిగో ఈ అడుగు ఎప్పుడైతే ఊడుచుకున్నామో మన వెనకాల తోక రాదు. అది తెలుసా నెయ్యి అదిని ఇలాగ అంటుకో తోపుకి వేసారు మా వాళ్ళు, అది చేరిపోతుంది, పట్టుకోదు. అంతే, అది బంగారం. ఎక్కడికి ఇది అయిపోయింది ఇలాగా.
ఒక్కసారి లైట్ కలర్లో తీసుకుని మళ్ళీ వేసుకోండి అమ్మ. మళ్ళీ వేసుకుంటే కరెక్ట్గా మనకి గోల్డ్ కలర్లో వచ్చేస్తాయి. ఓకేనమ్మా? అది ఒకసారి తీసుకుని ఇలాగ వచ్చేది. ఇది కూడా నేను ఫస్ట్ టైమే, ఎందుకంటే మేము మామూలుగా రవ్వ ఆడించుకుని పిండి ఆడించుకుని వేసుకుంటాం. ఇవి చాలా బాగున్నాయి. మా వాళ్ళు ఈ మధ్య సులభంగా వేస్తున్నారు, మా ఇంట్లో వాళ్ళు కూడాను. సర్లే మనం కూడా ఎందుకు వేయకూడదు. అయిగో ఇది చాలా సులువుగా ఉన్నాయి చక్కగా అమ్మా. అయిగో నూనె కూడా లాగట్లేదు. ఎలాగొచ్చినాయంటే పాలముంజు టైప్లో వచ్చింది, చాలా స్మూత్గా. అయిగో మనం ఎవరిని బతిమాలక్కలు చక్కగా వండుకోవచ్చు. అది ఇలా తవుడు పిండి కింద వచ్చినాయి చూడండి. ఇంకో 10 బూరెలు వస్తాయి. అదిగో బంగారం. ఓకేనమ్మా? ఇగో చక్కగా మనకు ఆ పక్కు కూడా సరైనది ఉండాలి, మీద చింతకుండా చక్కగా కంగారు పడకుండా. ఇది రెండోసారి వేసుకున్నామ్మయ్యా. ఓకే, ఇంకో కొద్దిగుందా? అదిగో మనకు ఇప్పుడు ఎన్ని అయినాయి? అలాగే మనకి 40 బూరెలు వచ్చినాయి. సోళ్ళ పప్పుకు మనకి అలా తవుడు పిండికి చక్కగా 40 బూరెలు వచ్చినాయి, చక్కగా వేసుకోవచ్చు అన్నమాట. ఇదిగో ఇంకా 100 తవ్వు చక్కగా బోగు పళ్ళులాగా వచ్చినాయి. పెద్ద రేగు పళ్ళు వస్తాయి చూసారా, అలాగ వచ్చినాయి చక్కగా. మనం నిదానంగా వేసుకుంటే ఏదైనా కూడా చక్కగా ఉద్రా. అది ఏ పని చేసుకున్నా నీట్గా ఉండాలి, నిదానంగా ఉండాలి. పొయ్యి కట్టేస్తున్నాను కరెక్ట్గా. తవుడు పిండికి నేను వేసిన దానిలో 100 గ్రాములు వేసాను గోధుమ రవ్వ. చక్కగా చూడండి మరి ఎంత చక్కగా వచ్చింది. ఈ సైజు చాలు బూరి, అంతకన్నా ఏం తినేస్తలేదు అమ్మా. ఇదిగో వేడివేడిగా పిల్లలు తినేశారు 4. ఓకే బంగారం, నచ్చినాయా మరి? ఓకేనమ్మా. చాలామంది సుబ్బారెడ్డి గుళ్ళో దండలేస్తారు పిల్లల కొరకు దండం పెట్టుకుని, చక్కగా వస్తాయి. ఇలాగా ఇలా మనం ట్రై చేసుకుని వేసుకున్నాం అనుకో, పుట్టకు కూడా దండలేస్తారు. మా రెండో వదినకి అలాగే కాలంలోనూ పిల్లలు పుడతా చనిపోతున్నారని చెప్పి నాగుల చీర కట్టారు పుట్టకి. నాగుల చీర అంటే రెడ్ కలర్లో చిన్న గళ్ళుతో ఉంటుందన్నమాట. కర్ణాటకలో ఇక్కడి నుంచి పంపించారు మా అమ్మాళ్ళు. కర్ణాటకలో పుట్టకు కట్టి బూరెల దండ గుచ్చి పుట్టకేస్తారన్నమాట. అప్పుడు తర్వాత ముగ్గురు పిల్లలు, ఇద్దరు మగ పిల్లలు ఒక ఆడపిల్ల పుట్టారన్నమాట. అది నాగుల చవితి కూడా ప్రత్యేకతే అమ్మా. చక్కగా ఇలా చేసుకోండి, సింపుల్గా ఇలా సరిపోద్ది ఈ సైజు మనకి ఇంట్లో వండుకోవడానికి. ఇంకొకళ్ళని కేకేసి ఒకళ్ళ మీద మనం బేసిక్ అయిపోయి వాళ్ళే వండాలి వాళ్ళే రావాలనుకుంటూ ఇప్పుడు ఉన్న స్పీడ్ రోజుల్లో రావట్లేదురా, మాకు రాదు అని చెప్పేస్తున్నారు పని. ఎందుకు? చక్కగా యూట్యూబ్ ఉంది, అందులో చక్కగా ఒకటికి 2 సార్లు చూసుకుని, నా ఛానల్ అనే కాదు మీకు ఏ ఛానల్ నచ్చితే ఆ ఛానల్లో చక్కగా చూసుకుని అందంగా ఇలా వండుకుంటారని చెప్పి మీకు చూపిస్తున్నాం మేము. ఎవరమైనా సరే, ఏ ఛానల్ వాళ్ళైనా మీ అందరూ ప్రేక్షకులు వండుకోవాలని మేము చూపిస్తాం అది. ఓకేనమ్మా, మరి అందంగా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. చక్కగా ఇలా చూసి వండుకోండి. కామెంట్లో తెలపండి బంగారం. మాకెంతో సంతోషంగా ఉంటుంది మీరు కామెంట్లు తెలిపేటప్పటికి. మా సొంత చుట్టాలు ఉత్తరాలు రాసినట్టు ఉంటుంది. అప్పట్లో ఉత్తరాలు రాసేవారు, మేము క్షేమ నువ్వు క్షేమ అని. అలా మీరు ఎప్పుడైతే కామెంట్ పెట్టారో, ఓహో మేమంటే మమ్మల్ని గుర్తించారో అనిపిస్తుంది, అంతకన్నా ఏం కాదు. ఓకేనమ్మా, మళ్ళీ మంచి రెసిపీతో మీ సాయమ్మ మీ ముందుకు వస్తుంది. Bye bye.